హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను మా చెట్టు కాకరకాయలతో kakarakaya fry చేశాను. అంటే ఆ కూర పొడి పొడిగా, క్రిస్పీగా, క్రంచీగా వచ్చేసిందండి. అది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం కాకరకాయలన్నీ ఇలా కడిగేసి ఉంచుకున్నాను. తర్వాత వీటిని స్లైసెస్ లాగా కట్ చేసి ఉంచుకున్నానండి. ఒకటి సన్నము ఒకటి లావు కాకుండా సమానంగా, అంటే ఒకేలాగా ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. లేకపోతే సన్నయన్నీ ముందు కుక్ అయిపోతాయి, లేకపోతే లావి కుక్ అవ్వన్నమాట. అప్పుడు కర్రీ అంత టేస్ట్ రాదండి. అందుకని ఒకేలాగా ఉంటే చాలా బాగా వస్తుంది కర్రీ. అలానే ఆనియన్స్ని కూడా ఇలా పొడుగ్గా తొరిగేసి ఉంచుకున్నాను. కాకరకాయ కర్రీలో ఆనియన్స్ పడితే ఆ టేస్టే వేరండి. అలానే ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసుకున్నాను. తర్వాత కాకరకాయలన్నీ కట్ చేసుకున్నాయి దాంట్లో వేసేసుకున్నాను అనమాట. కొంతమంది కాకరకాయల్ని కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసి కొంచెంసేపు నానపెట్టి పిండేసి వేస్తారు కదా, నేనైతే అలా చేయలేదండి. నేను డైరెక్ట్గా కట్ చేసేసి ఇలా ప్యాన్లో వేసేసుకున్నాను. అండ్ then ఉప్పు పసుపు ఇప్పుడు వేసేస్తాను అనమాట. ఇలా కుక్ అవుతుంది అనమాట అండి. దీనిపైన మూత పెట్టేస్తాను. హాఫ్ కుక్ అయ్యే వరకు ఈ మూత అలానే ఉంచుతాను అనమాట. మూత లేకపోతే కాకరకాయలు కింద కలర్ చేంజ్ అయిపోతాయి, మాడిపోయినట్టు అలా కలర్ అలా వస్తూ ఉంటుంది అనమాట. అందుకని నేనైతే లిడ్ అయితే హాఫ్ కుక్ అయ్యే వరకు ఉంచుతాను. మనం ఇలా పట్టుకొని కాకరకాయ ముక్క ఇలా అంటే ఉడికింది లేనిది మనకు ఐడియా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ హాఫ్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను మనం పొడుగ్గా తొరిగి ఉంచుకున్న ఆనియన్స్ని యాడ్ చేశాను. ఇప్పుడు మాత్రం అసలు లిడ్ పెట్టకూడదండి. ఆ మూత పెడితే ఇంకా వాటర్ ఎక్కువ పడి ఆ క్రిస్పీ రాదనమాట. కర్రీ సాఫ్ట్గా సాగిగా అయిపోతుంది, అంత కర్రీ టేస్ట్ ఉండదు అనమాట. ఇది చూసారు కదా, ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక స్పెషల్ పౌడర్ యాడ్ చేయాలండి దీంట్లో. దీనికోసం క్యాష్యూస్, పిస్తాచు అండ్ then బాదం వేసుకొని అన్నీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం క్రంచీగా చేసుకొని వేసుకుంటే కూడా చాలా కర్రీకి టేస్ట్ వస్తుంది. మనం తినేటప్పుడు కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటుంది. నేనైతే కొంచెం పౌడర్ లాగా చేసుకున్నాను అన్నమాట. అలా అయినా బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ పౌడర్ మాత్రం కర్రీకి. ఇప్పుడు కుక్ అయిపోయింది కదండి, దీంట్లో కొంచెం కారం వేసుకున్నాను. మే అంటే మేము ఎక్కువ వేయమండి కారం, అంత స్పైస్ మేము తినలేము, అందుకని కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు మనం పౌడర్ చేసి ఉంచుకున్న ఆ నట్స్ పౌడర్ అంతా దీంట్లో వేసేయాలన్నమాట. మీరు ఇంత క్వాంటిటీ అనేమీ లేదండి, ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు. అంత టేస్ట్ వస్తుంది అనమాట ఈ పౌడర్ కర్రీకి. అసలు చేదు అనేదే ఉండదండి. వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. ఈ కాకరకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఇదైతే ఈ పౌడర్ వల్ల ఉట్టిగా బౌల్లో పెట్టేసుకొని కర్రీనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. Thank you all for watching.